ఇక తిరుపతి జిల్లా ముంగిలిపట్టు పంచాయతీలో పింఛన్ల అక్రమ బాగోతం బట్టబయలైంది. వైసీపీ సర్పంచ్ భారతి, ఆమె భర్త దామోదర్ నాయుడు వికలాంగుల కేటగిరీలో పింఛన్లు తీసుకున్నట్టు తేలింది. అదే కోవలో మరో 16 మంది వరకు అక్రమంగా పింఛన్లు పొందుతున్నట్లు టీడీపీ నాయకులు తెలిపారు. నిన్న పింఛన్ల పంపిణీని కార్యక్రమం సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకుల సమక్షంలో చేపట్టారు. అయితే ఎలాంటి వైకల్యం లేకున్నా ప్రతి నెల పింఛన్లు తీసుకుంటున్న మంగిలిపట్టు సర్పంచ్ భారతి, ఆమె భర్త దామోదరం నాయుడు పేర్లను చూసి వారు టీడీపీ నాయకులు అవాక్కయ్యారు. వీరితో పాటు మరో 16 మంది వరకు వైసీపీ సానుభూతి పరులు పింఛన్లు తీసుకున్నట్లు వారు తెలిపారు. వాలంటీర్ల అండతో ఇంతకాలం గుట్టు చప్పుడు కాకుండా పింఛన్లు పొందక నిన్న సచివాలయ సిబ్బందితో పంపిణీ చేపట్టడంతో అక్రమ పింఛన్ల వ్యవహారం బయటపడింది. సర్పంచ్ దంపతులపై విచారణ చేపట్టి చర్యలు చేపడతామని చంద్రగిరి ఎంపీడీఓ తెలిపారు.